ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ తెలుసుకుందాము. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మరొక షాకింగ్ ప్రకటన అయితే కనుక చేశారు. యుద్ధం ఇంకా ఆగలేదు అని చెప్పేసి దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. జస్ట్ బ్రేక్ ఇచ్చామంతే, తేడా వస్తే దబిడి దిబిడే అంటూ మోడీ సంచలన కామెంట్స్. వివరాలు చూస్తే, పహల్గాంలో జరిగిన ఉగ్రదాడి తర్వాత దేశ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా కేంద్రం పాకిస్తాన్పై ఆపరేషన్ సింధూర్ని చేపట్టింది. ఇందులో తొలుత ఉగ్రవాద శిబిరాలపైన, తర్వాత పాకిస్తాన్ సైనిక స్థావరాలైనటువంటి ఎయిర్ బేస్లపైన కూడా మిసైల్ వర్షం కురిపించింది. ఈ దాడులతో ఉక్కిరిబిక్కిరైపోయిన పాకిస్తాన్ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ను శరణు వేడుకోవడంతో కాల్పుల విరమణకు భారత్కు అంగీకరించింది. ఈ మొత్తం ఎపిసోడ్పై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇవాళ జాతిని ఉద్దేశించి ప్రసంగించారు. ఇవాళ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు చేసిన ప్రసంగంలో పాకిస్తాన్పై చేసిన దాడి విషయంలో సైన్యానికి, శాస్త్రవేత్తలకు, దేశ ప్రజలకు కూడా సెల్యూట్ చేస్తున్నట్లు ప్రధాని మోదీ తెలిపారు. దేశంలోని ప్రతి మహిళకు ఈ విజయాన్ని అంకితం చేస్తున్నట్లు ప్రధాని వెల్లడించారు. ఏప్రిల్ 22న ఉగ్రవాదులు చేసిన దాడి దేశంలో ప్రతి ఒక్కరిని కలచవేసిందన్నారు. కుటుంబ సభ్యుల ముందే తమ వారిని ఉగ్రవాదులు చంపారని, ఇది దేశంలో మత సామరస్యాన్ని దెబ్బతీసే కుట్ర అన్నారు. వ్యక్తిగతంగా ఇది తనకు సవాల్గా మారిందన్నారు. ఇప్పుడు పాకిస్తాన్కు పీఓకేని వదలడం తప్ప వేరే గత్యంతరం లేదు అంటూ ప్రధాని మోదీ అయితే కనుక చెప్పడం జరిగింది. మన కూతుళ్ళు తల్లుల నుదుటి సింధూరం తీసేస్తే ఏం జరుగుతుందో అన్ని ఉగ్రవాద సంస్థలకు తెలిసేలా చేశామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. మన దళాలు ఉగ్రవాద శిబిరాలపై ఖచ్చితమైన దాడి చేశాయని, భారతదేశం ఎంత విధ్వంసం సృష్టించగలదని ఉగ్రవాదులు అసలు ఊహించలేకపోయారని ప్రధాని వెల్లడించారు. దేశం ఐక్యంగా ఉన్నప్పుడు మనం ఎంత కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందేనన్నారు. ఉగ్రవాదులపై తాము చేపట్టిన ఆపరేషన్ సింధూర్ కేవలం పేరు మాత్రమే కాదని, ఇది కోట్లాది మంది సెంటిమెంట్తో కూడిన విషయం అన్నారు. ఇక ఆపరేషన్ సింధూర్ అనేది న్యాయం కోసం ఒక అవిచ్ఛిన్న ప్రతిజ్ఞ అని ప్రధాని మోదీ తెలిపారు. మే 6వ తేదీ అర్ధరాత్రి, మే 7వ తేదీ ఉదయం ఈ ప్రతిజ్ఞ ఫలితాలుగా మారడాన్ని ప్రపంచం మొత్తం చూసిందన్నారు. శత్రువులకు తగిన సమాధానం ఇచ్చినందున భారత సాయుధ దళాలను ప్రధానమంత్రి మోదీ ప్రశంసించారు. వారి యొక్క శౌర్యం మన దేశంలోని ప్రతి తల్లి, సోదరి, కుమార్తెకు అంకితమన్నారు. భారత క్షిపణులు, డ్రోన్లు పాకిస్తాన్ లోపల దాడి చేసినప్పుడు దాడికి గురైంది కేవలం ఉగ్రవాద సంస్థలు మాత్రమే కాదని వారి నైతికత కూడా దెబ్బతిందన్నారు. ఆపరేషన్ సింధూర్తో భారతదేశం 100 మందికి పైగా ఉగ్రవాదులను హతమార్చిందని ప్రధాని తెలిపారు. దీంతో పాకిస్తాన్లో తీవ్ర షాక్లో ఉందన్నారు. తమ దాడితో పాకిస్తాన్ ఉలిక్కిపడిందని, భారతదేశంతో నిలబడడానికి బదులుగా ప్రతిదాడులు చేసిందన్నారు. పాకిస్తాన్ గురుద్వారాలు, పాఠశాలలు, పౌరుల ఇళ్లను, సైనిక స్థావరాలను లక్ష్యంగా చేసుకుందన్నారు. పాకిస్తాన్ తనను తాను పూర్తిగా బయటపెట్టుకుందని తెలిపారు. పాకిస్తాన్ సరిహద్దులో దాడి చేయడానికి సిద్ధంగా ఉందని, కానీ భారతదేశం నేరుగా పాకిస్తాన్ గుండెపై దాడి చేసిందని మోడీ స్పష్టం చేశారు.
అయితే ప్రస్తుతం పాకిస్తాన్పై దాడుల్ని జస్ట్ వాయిదా మాత్రమే వేశామని, ఆ దేశం భవిష్యత్తులో తీసుకునే ప్రతి చర్యను ఏ చిన్న చర్య తీసుకున్నా దాన్ని బట్టే తమ దాడులు మళ్ళీ కొనసాగిస్తామని ప్రధాని తెలిపారు. భారతదేశంపై దాడి జరిగినప్పుడు తాము ధీటుగా అణిచివేతగా స్పందించామన్నారు. భారతదేశంపై ఇక ఏదైనా ఉగ్రవాద దాడి జరిగిందంటే కనుక తాము ధీటుగా ప్రతీకారం తీర్చుకుంటామన్నారు. తాము ఎలాంటి అణు బెదిరింపుల్ని సహించబోమన్నారు. తమ నిబంధనల ప్రకారం చర్యలు తీసుకుంటామన్నారు. పాకిస్తాన్ సైన్యం, ప్రభుత్వం ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నాయని, అదే ఒకరోజు వారిని లోపల నుండే నాశనం చేస్తుందని ప్రధాని మోదీ తెలిపారు. పాకిస్తాన్ మనుగడ సాగించాలంటే వారు ఉగ్రవాద మౌలిక సదుపాయాలను కూల్చివేయాలన్నారు. ఉగ్రవాదం చర్చలు కలిపి సాగలేవని ప్రధాని మోదీ అయితే స్పష్టం చేశారు.